హాయ్ అండి, అందరికీ నమస్కారం. Shyamala cooking and rangoli ఛానల్కి స్వాగతం. చూసారా, వేడి వేడి పొగలొచ్చే అన్నం అన్నమాట అండి. ఈరోజు curry వచ్చేసి చూడండి, ఏం curry అనుకుంటున్నారు? గెస్ చేయండి ఈ లోపల. కోడిగుడ్లు, ఓకే. ఇంకేంటి అనుకుంటున్నారు? చాలా simple and easy and tasty పాతకాలపు కూర అన్నమాట అండి ఇది. చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ ప్రాసెస్ ఏంటన్నది ఇప్పుడు నేను మీకు చెప్పేస్తాను, చూసేయండి. వావ్, ఆ ములక్కాడలు తెలుస్తున్నాయి. ఏంటనుకుంటున్నారా? ఏం లేదండి, అదిగోండి బాయిల్డ్ ఎగ్స్, ఎయిట్ ఎగ్స్ తీసుకున్నాను. మీ ఇష్టం అండి, మీ ఇంట్లో మెంబర్స్ని బట్టి మీరు తీసుకోవచ్చు. ఎగ్స్, ములక్కాడలు, టమాటాలు, వంకాయలు curry అన్నమాట అండి. ములక్కాడ, వంకాయ, టమాటా. ఇష్టమైన వాళ్ళు వడియాలు కూడా వేసేసుకుంటారు. ఇక దీంట్లోకి ఎండు చేపలు వేసుకున్నా కూడా ఇంకా చాలా అద్దరిపోతుందండి. టమాటాకి బదులు మామిడికాయ వేసుకుంటే ఇంకా బాగుంటుంది అనమాట. ఇది పాతకాలపు వంట, అమ్మ అమ్మ అమ్మమ్మల కాలం నాటి వంట. చాలా ఈజీగా చేసుకోవచ్చు, చాలా టేస్టీగా కూడా చేసుకోవచ్చు. అవిగోండి ములక్కాడలు తీసుకొచ్చారు, కొంచెం సన్నగా ఉన్నాయి. ఇప్పుడు గాలి వీస్తుంది కదండి, ఏమైనా కొమ్మలు ఇరిగిపోతున్నాయేమో మరి, అవి వచ్చేస్తున్నాయి మార్కెట్కి. అదిగోండి ములక్కాడలు కట్ చేసుకున్నాను, టమాటాలు కట్ చేసుకున్నాను, ఒక ఆరు ఉల్లిపాయలు మీడియం సైజు ఉల్లిపాయలు కట్ చేసుకున్నాను, ఒక ఆరు పచ్చిమిరపకాయలు కట్ చేసుకున్నాను. ఇదిగోండి వంకాయ ముక్కలను అయితే ఉప్పు నీటిలో వేసుకోవాలండి కట్ చేసుకుని. అందుకని సపరేట్గా ఉప్పు నీళ్ళు అయితే పక్కన పెట్టేసుకుని వంకాయలు కూడా కట్ చేసేసుకున్నాను అనమాట. నాలుగు ములక్క, మీరు గమనించారా? నాలుగు ములక్కాయలు, నాలుగు టమాటాలు, నాలుగు వంకాయలు అన్నమాట. పచ్చిమిర్చి ఉల్లిపాయలు అయితే ఆరేసి, ఇదిగోండి ఐదు స్పూన్ల ఆయిల్ అయితే వేసేసుకుంటున్నాను. ఈ కూరకి ఆయిల్ పడుతుందండి, ఉల్లిపాయలు ఇవన్నీ మగ్గాలి కదా మరి. ఇదిగోండి ముందుగా గుడ్లు వేయించుకోవడానికి ఆయిల్ వేసేసుకుని దాంట్లో కొంచెం పసుపు యాడ్ చేసుకున్నానండి, గుడ్లు అతుక్కోకుండా ఉంటే. మీకు ఇక్కడ ఒక టిప్ అండి, అతుక్కోకుండా ఉండాలంటే వేసేసి అలా వదిలేయడం కన్నా వేసిన వెంటనే గుడ్డును కదిపితే అతుక్కోదండి. అదిగో చూసారా, అందుకే ఒక గుడ్డును మీకు బాగా చూపిస్తున్నాను. వెంటనే కదిపాను కదా, వెంటనే కదిపేసి చుట్టూతా ఆయిల్ అతుక్కు అంటుకుంటే ఆ గుడ్డు అతుక్కోదండి. మిగతా మామూలు వేసేసి వదిలేస్తే మాత్రం కొంచెమైనా అతుక్కోవడానికి చూస్తాయి. లేదండి బాగా వేగేంత వరకు కదపకుండా వదిలేస్తే కూడా అతుక్కోవనుకోండి, కానీ బాగా వేగిపోతే అందరికీ నచ్చదండి. మాకు కూడా నచ్చదు బాగా వేగిపోతే, పిప్పులాగా అయిపోతుంది పై పై పొర అంతా అని చెప్పేసేసి. అదిగోండి గుడ్లు అయితే వేపేసాను, తీసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు పచ్చిమిర్చి యాడ్ చేసుకుంటున్నాను. తర్వాత ఉల్లిపాయ ముక్కల్ని యాడ్ చేసుకున్నాను అన్నమాట. ఈ ఉల్లిపాయ ముక్కలు కొంచెం రంగు మారేంత వరకు మగ్గనిచ్చుకోవాలన్నమాట అండి. ఈ ఉల్లిపాయలు త్వరగా మగ్గాలంటే మీకు అందరికీ తెలిసిందే కదా, సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. సాల్ట్ యాడ్ చేసేసుకుంటే ఉల్లిపాయ త్వరగా మగ్గుతుంది అన్నమాట. అదిగోండి ఉల్లిపాయ అయితే మగ్గిపోతుంది. మనం ఒక రెండు నిమిషాలు అలా మూత పెట్టేసామంటే వాటంతట అవే ఉల్లిపాయలు మగ్గిపోతాయి. అదిగోండి ఆల్మోస్ట్ మగ్గుతూ ఉన్నాయి. మళ్ళీ ఇంకొకసారి మూత పెట్టేద్దాము. ఏంటంటే curry ఎప్పుడు కూడా ఉల్లిపాయ బాగా మగ్గితేనే టేస్ట్ వస్తుందండి.
ఈ కూరలకి ఓన్లీ గోంగూరకి తోటకూరకి అయితే ఉల్లిపాయ మగ్గాల్సిన పని లేదండి. అవి పచ్చి పచ్చిగా ఉంటేనే మన పంటికి తగిలి టేస్టీగా ఉంటాయి. మీకు ఇదివరకు కూడా చెప్పాను కదా. ఉల్లిపాయలు సగానికి పైగా వేగిన తర్వాత టమాటాలను అయితే యాడ్ చేసుకున్నానండి. ఇప్పుడు ఈ టమాటాలను కూడా బాగా మగ్గించుకోవాలన్నమాట. అదే టమాటాది ఏముందిలేండి, వెంటనే మగ్గిపోతుంది, దానివల్ల ఏం మాను కాదు కదా, త్వరగానే మగ్గిపోతాయి టమాటాలు. ఒక్క నిమిషం మళ్ళీ మూత పెట్టేసుకుందాం. మూత పెట్టేసుకుంటే ఇంకాస్త బాగా మెత్తబడతాయి. ఆ టమాటాలు బాగా మగ్గిన తర్వాత మనం వంకాయ ముక్కల్ని యాడ్ చేసుకోవాలన్నమాట అండి. అన్ని ముక్కల్ని ఒకేసారి యాడ్ చేసేస్తే ముక్క ముక్కలు ముక్కలు ముక్కలుగా ఉండిపోయి curry అంత బాగుండదండి. అన్నీ కూడా అలా మగ్గిపోతేనే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. దీంట్లో మీ ఇష్టం అండి, మసాలాలు ఏమన్నా యాడ్ చేసుకోవాలి అనుకుంటే యాడ్ చేసుకోవచ్చు. నేనైతే పెద్దగా మసాలాలు యూజ్ చేయనండి. వెజిటేబుల్ curry కదా, వెజిటేబుల్ టేస్ట్ అంతా తెలియాలి మనకని చెప్పేసి పెళ్ళిళ్ళప్పుడు, ఫంక్షన్లప్పుడు, చుట్టాలు వచ్చినప్పుడు అయితే యాడ్ చేసుకోవచ్చు. కానీ మనం నార్మల్గా ఇంట్లో చేసుకునేటప్పుడు మసాలా అంత అవసరం ఉండదండి. కొంచెం టేస్ట్ కోసం ఒక స్పూన్ అయితే యాడ్ చేశానులేండి. అదిగోండి కొంచెం పసుపు యాడ్ చేశాను. అది కొంచెం వేగిన తర్వాత ఒకే ఒక్క స్పూన్ గరం మసాలా యాడ్ చేశానండి. ఆల్ మసాలా పేస్ట్ ఇది, అల్లం వెల్లుల్లి, లా లా చెక్క లవంగం, యాలక్కాయ, జీలకర్ర, గసాలు అన్నీ కలిపి మిక్సీ పట్టిన మసాలా అనమాట అండి. ఒకే ఒక్క స్పూన్ అయినా సరే చాలా అంటే చాలా స్మెల్ వస్తుందండి, నాకు చాలా బాగా తెలుస్తుంది గరం మసాలా వేసిన స్మెల్ అయితే. చాలండి, ఆ కొంచెం స్మెల్ ఉంటే సరిపోతుంది, మరీ ఎక్కువ మసాలాలు యాడ్ చేయక్కర్లేదు. చెప్పాను కదా, పెళ్ళిళ్ళప్పుడు, ఫంక్షన్లప్పుడు, చుట్టాలు వచ్చినప్పుడు అయితే యాడ్ చేసుకోవచ్చు. కానీ మనం నార్మల్గా అయితే ఏ మసాలాలు కూడా యాడ్ చేయక్కర్లేదండి. మనం కూరని ఎంత బాగా మగ్గించుకుంటే అంత టేస్ట్ వస్తుంది అనమాట. చూసారు కొంచెం అతుక్కుంటుంది, అంటే కొంచెం గరం మసాలా వేసాము, మన కారం వేసాము, అలాంటి ఆ స్టేజ్లో కొంచెం అంటుకుంటుందండి. బాగా కలుపుకోవాలి మనం. తర్వాత వాటర్ యాడ్ చేసేసుకోవడం అండి. అదిగోండి అర లీటర్కి తక్కువ, పావు లీటర్కి ఎక్కువ వాటర్ అయితే యాడ్ చేస్తున్నాను. ములక్కాడలు కూడా బాగా సన్నగా ఉన్నాయి కదండి, ఎక్కువ వాటర్ ఏం పట్టదు, వెంటనే ఉడికిపోతాయి. మరీ ఎక్కువ వాటర్ వేసి మరీ మరీ కలిపేస్తే ములక్కాడలు ఇడిపోయే ప్రమాదం ఉంది, మరీ లేత కాడలు కాబట్టి. కొంచెం ముదురు కాడలు అయితే కొంచెం ఇంకాస్త వాటర్ యాడ్ చేసుకోవచ్చండి, మీ ఇష్టం. లేత కాడలే కాబట్టి నేనైతే తక్కువే యాడ్ చేశాను వాటర్. చూసారా curry ఎంత కలర్ఫుల్గా ఉందో, వావ్ చాలా ఎమ్మీగా ఉంది కదండి, నోరు ఊరిపోతుంది నాకైతే, ఎప్పుడెప్పుడు తినేద్దామని చెప్పేసి. అదిగోండి ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే ఆల్మోస్ట్ దగ్గరకు వచ్చేసింది. ఇంకాస్త ఇంకో two minutes seventy percent ready అయిపోయినట్టే. మనకి హండ్రెడ్ పర్సెంట్ అక్కర్లేదండి, నైంటీ పర్సెంట్ అయితే సరిపోతుంది. స్టవ్ కట్టేసాక హండ్రెడ్ పర్సెంట్ దగ్గరికి అయితే వచ్చేస్తుంది. అది కూడా కన్సిస్టెన్సీ చూసుకోండి, మీకు రైస్లో కలుపుకోవడానికి ఎలా కావాలి అనుకుంటే అలాగే ఒకసారి చూసుకుని సాల్ట్ ఏమన్నా తక్కువ వస్తే ఈ టైంలోనే వేసేసుకుంటే సూపర్ ఎమ్మి ములక్కాడ టమాటా కోడిగుడ్డు వంకాయ కూర రెడీ అయిపోయింది. అమ్మ అమ్మమ్మ గుర్తొస్తున్నారా? చిన్నప్పుడు తిన్న అవన్నీ గుర్తొస్తున్నాయా మీకు కూడా? ఇప్పుడు అన్నీ కొత్త కొత్త వంటలు వచ్చేసి కొత్త కొత్త జబ్బులు కూడా వస్తున్నాయి కదండి. అదిగోండి మొత్తానికైతే ములక్కాడ వంకాయ టమాటా గుడ్లు curry రెడీ అయిపోయింది. నేనైతే ఇందులో ఎండు చేపలు యాడ్ చేయలేదండి, ఎండు చేపలు కూడా యాడ్ చేసి ఉంటేనే అద్దరిపోయేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఛానల్ని కొత్తగా చూసేవాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. నేను ఏ ముగ్గు వేసినా వంట చేసినా నోటిఫికేషన్ అయితే మీ దాకా వచ్చేస్తుంది. బాయ్ అండి.